ఏపీ నుంచి కేంద్ర మంత్రులు వీరే. మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు అరవై మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిసింది. ఏపీ నుంచి ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయన్న చర్చ బలంగా జరుగుతుంది. టీడీపీ నుంచి ఎవరికి ఛాన్స్ ఇస్తారు, జనసేన నుంచి ఎవరికి అవకాశం దక్కుతుంది, ఇలా రకరకాల చర్చ నడుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురికి, జనసేన నుంచి ఒకరికి మంత్రి పదవి ఖాయమని తెలుస్తుంది. అటు బీజేపీ నుంచి సైతం ఒకరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఢిల్లీలో బిజీగా ఉన్న చంద్రబాబు రామోజీరావు అకాల మరణంతో హైదరాబాద్ వచ్చారు. భౌతిక కాయం వద్ద నివాళులర్పించారు. తిరిగి ఢిల్లీ వెళ్లనున్నారు. కాగా కేంద్ర కేబినెట్ కూర్పుపై బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో చంద్రబాబు శుక్రవారం రాత్రి కీలక చర్చలు జరిపారు. సుదీర్ఘంగా చర్చించారు. మంత్రివర్గంలో చేరే టీడీపీ ఎంపీల విషయంలోనూ క్లారిటీ వచ్చినట్లుగా తెలుస్తుంది. నడ్డా నివాసానికి చంద్రబాబుతో పాటు శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు కూడా వెళ్లారు. టీడీపీ నుంచి మొత్తం నలుగురికి కేంద్ర కేబినెట్ లో ఛాన్స్ దక్కనున్నట్లు తెలుస్తుంది. ఇద్దరికి కేబినెట్ హోదా, మరో ఇద్దరికి సహాయ మంత్రులు దక్కుతాయని అంచనా వేస్తున్నారు. కేబినెట్ మంత్రుల జాబితాలో గుంటూరు నుంచి ఎంపీగా ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్ పేరు గట్టిగా వినిపిస్తుంది. ఈయన అమెరికాలో బడా పారిశ్రామికవేత్త. నామినేషన్ దాఖలు సమయంలో తన పేరిట వేల కోట్ల ఆస్తులు ఉన్నాయని అఫిడవిట్లో పేర్కొన్నారు. అప్పట్లో అదో సంచలన అంశంగా మారిపోయింది. ఆయనకు కేంద్ర మంత్రివర్గంలో చోటిస్తే పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏపీకి తీసుకొస్తారని చంద్రబాబు భావిస్తున్నారు. గుంటూరు నుంచి గెలిచిన ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక రెండో కేబినెట్ పదవి శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుకి ఇస్తారని ప్రచారం జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి హ్యాట్రిక్ కొట్టారు రామ్మోహన్ నాయుడు. దివంగత కింజారపు ఎర్రన్నాయుడు కుమారుడు, మంచి వాగ్దాటితో పాటు అధినేత చంద్రబాబుకు ఇష్టమైన యువనాయకుడు, పైగా బీసీ వర్గానికి చెందినవాడు. అందుకే ఆయనకు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని తెలుస్తుంది. ఇక టీడీపీ నుంచి మూడో పేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఈయన సైతం బడా పారిశ్రామికవేత్త. ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. వైసీపీకి ఆర్థికంగా అండగా ఉండేవారు. ఆయన టీడీపీలో చేరిన తర్వాతే నెల్లూరులో టీడీపీ స్వీప్ చేసింది. ఖచ్చితంగా ఆయన రాష్ట్ర ప్రయోజనాలకు పనిచేస్తారని చంద్రబాబు నమ్మకంతో ఉన్నారు. అందుకే ఈయనకు సైతం ఛాన్స్ ఇస్తారని తెలుస్తుంది. చివరిగా రాయలసీమ కోటాలో అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకు అవకాశం ఇస్తారని తెలుస్తుంది. బలమైన వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ఈయన పేరును పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. జనసేన నుంచి ఇద్దరు ఎంపీలు ఎన్నికయ్యారు. ఇందులో మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి హ్యాట్రిక్ కొట్టారు. పైగా అధినేత పవన్ కళ్యాణ్కు ఇష్టమైన నేత. అందుకే బాలశౌరికి తప్పకుండా ఛాన్స్ ఇస్తారని తెలుస్తుంది. బీజేపీ నుంచి పురంధేశ్వరికి తప్పకుండా పదవి ఖాయం. రెండో పదవి ఇస్తే మాత్రం అనకాపల్లి నుంచి ఎంపీగా గెలిచిన సీఎం రమేష్కి ఇస్తారని తెలుస్తుంది. మొత్తానికి అయితే ఎంపీ నుంచి ఐదుగురికి తగ్గకుండా కేంద్ర మంత్రి పదవులు దక్కుతాయని ప్రచారం జరుగుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందో చూడాలి.